Hi hello welcome back to Tejaswi Fashions. మీకు తమ్నైల్ చూడగానే అర్థమైపోతుంది నేను ఈ రోజు మీకోసం ఏ కలెక్షన్స్ తెచ్చాను. సో ఈ రోజు అయితే నేను two different types of collection తెచ్చాను. దాని కాస్ట్ మీరు కంటెంట్ మొత్తం వినండి, స్కిప్ చేయకండి. అండ్ ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే మీరు కామెంట్ చేయడం వల్లే మా ఛానల్ అనేది ఇంకా గ్రోత్ అవుతుంది, రీచ్ అవుతుంది, నలుగురికి ఈ వీడియో అనేది ఉపయోగపడుతుంది. సో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. సో వీడియోలోకి అయితే వచ్చేద్దాం. సో ఈ రోజు నేను చూపించే ఐటమ్ వచ్చేసరికి బ్లౌజ్ పీసెస్ అండి. చూస్తున్నారు కదా, బ్లౌజ్ పీసెస్ చాలా బాగుంది. మన దగ్గర ఉన్నది మంగళగిరి కాటన్ అండి. మంగళగిరి కాటన్స్ లో మంగళగిరి కాటన్ అనేది చాలా ఫేమస్ కదా. సో అందులో మంచి క్వాలిటీ అయిన ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. సో ఇది వచ్చేసరికి మీటర్ వస్తుంది చూడండి. మీరు స్కిప్ చేయకుండా చూస్తే ఒక మంచి ఆఫర్ కూడా మీకు చెప్తాను. సో స్కిప్ అయితే చేయకండి. సో క్లాత్ అయితే ఫ్యాబ్రిక్ చాలా థిక్ గానే ఉంది, చాలా మందంగా ఉంది. మీరు లైనింగ్ వేయాల్సిన అవసరం లేదు, చాలా బాగుంది. ఇది వచ్చేసరికి మనకి కాస్ట్ రీజనబుల్ కాస్ట్ అండి. చాలా అంటే చాలా reasonable cost, just ninety rupees. ఇప్పుడు చాలా ట్రెండ్ అవుతున్న చెక్స్, చాలా మంది అడుగుతున్నారు ఈ చెక్స్ బ్లౌజెస్ కావాలి, బ్లౌజ్ పీసెస్ కావాలి అని చెప్పేసి. సో మన దగ్గర చూసారా, ఇదంతా స్టాక్ చాలా ఉంది. ఇదే కాదు, లోపల చాలా స్టాక్ ఉంది. సో అస్సలు మిస్ అవ్వకండి. కాస్ట్ అయితే చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్. ఇది వచ్చేసరికి చెక్స్ కదా. సో క్లాత్ చూడండి, సో చూస్తున్నారు కదా, మందంగా ఉంది క్లాత్ కూడా, చాలా థిక్ గా ఉంది. అండ్ ఆల్సో స్మూత్ గానే ఉంది క్లాత్, రఫ్ గా అయితే లేదు, స్మూత్ గా ఉంది చెక్స్. అండ్ ఇవే కాదు, మీకు కలెక్షన్స్ లో, ఈ కలెక్షన్స్ లో చెక్ కలెక్షన్స్ లో different type of number of colours ఉన్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే ఉన్నాయి మన దగ్గర. చూస్తున్నారా, ఇదంతా చెక్స్ డిజైన్స్ అండి. మీకోసం చూడండి ఎన్ని డిజైన్స్ తెచ్చేసామో మీకోసం, అసలు మిస్ అవ్వకండి. డిఫరెంట్ టైప్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. ఎక్కడ ఈ కలర్స్ అయితే ఎక్కడ ఉండవు, మన తేజస్వినిలోనే ఉంటుంది. సో ఖచ్చితంగా వచ్చేసేయండి. అండ్ ఇంకో మోడల్ అయితే చూపిస్తాను. ఇది వచ్చేసరికి గుర్తుంది కదా, మీటర్ బ్లౌజ్ పీస్ వచ్చేసరికి మీటర్ చూడండి. సో నెక్స్ట్ చూపిస్తాను. ఇది వచ్చేసరికి ప్రింటెడ్ వస్తుంది. సో చూడండి, ఆల్ ఓవర్ బుటీస్ వస్తుంది, ప్రింటెడ్ వస్తుంది. ఇందులో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. ఇందులో కూడా మీకు చెక్స్ వచ్చి బ- మనకు చెక్స్ వచ్చి ప్రింటెడ్ వచ్చి బుటీస్ కావాలి అన్నా కూడా అవైలబుల్ గా ఉంది. అండ్ దీని కాస్ట్ వేరు, దీని కాస్ట్ వేరు. సో డిఫరెంట్ కాస్ట్స్ ఉన్నాయి. సో అసలు కన్ఫ్యూజ్ అవ్వద్దు. చెక్స్, ప్లెయిన్ చెక్స్ వచ్చేసరికి మనకి just ninety rupees retail cost అండి. అది మీకు హోల్సేల్ కాస్ట్ కూడా చెప్తాను. సో స్కిప్ అయితే చేయకండి, స్కిప్ చేయకుండా అయితే చూడండి. సో ఇది చూస్తున్నారు కదా, దీని క్వాలిటీ కూడా చాలా బాగుంది, చాలా బాగుంది. ఆల్ ఓవర్ బుటీస్ అయితే వచ్చేసింది. ఇదే కాదు, ప్రింటెడ్ లో చెక్స్ మీకు చెప్పాను కదా, చెక్స్ లో ప్రింటెడ్ అండి. చూడండి, దీనికి కూడా ఆల్ ఓవర్ బుటీస్ అయితే ఉన్నాయి. ఇందులో అయితే చాలా డిఫరెంట్ టైప్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి, అలాగే డిఫరెంట్ టైప్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి, అన్ని ఉన్నాయి. సో చూసేద్దాం, ఇది కూడా ఓపెన్ చేసేసి.
అండ్ దీనికి కూడా లైనింగ్ అవసరం లేదండి, చాలా థిక్ గా ఉంది క్లాత్ అనేది మనకి చాలా థిక్ గా ఉంది. సో అందుకని లైనింగ్ అవసరం లేదు జాకెట్ ముక్క. సో చూస్తున్నారు కదా దీని విత్ హైట్ మొత్తం, ఇది కూడా మీటర్ క్లాత్ అండి. సో దీని కాస్ట్ వచ్చేసరికి మనకి జస్ట్ నైన్టీ నైన్ రూపీస్ పడుతుంది, just ninety nine rupees. And మీకు చెప్తానన్నాను కదా మీకు ఆఫర్ ఏంటో, సో చూసేద్దామా. సో మనకి ఈ ఒక సెట్ వచ్చేసరికి మనకి పర్ పీస్ వచ్చేసరికి నైన్టీ నైన్ రూపీస్ పడుతుంది. ఎందులో చెక్స్ లో, చెక్స్ విత్ ప్రింటెడ్ లో మనకి టెన్ పీసెస్ వస్తుంది ఒక సెట్ లో వచ్చేసరికి. ఈ సెట్ వచ్చేసరికి మనకి ఒక్కొక్క పీస్ సెట్ వైజ్ గా తీసుకుంటే ఇలా ఈ సెట్ టెన్ వస్తుంది, ఈ సెట్ లో టెన్ వస్తుంది. ఇలా కలిపి బల్క్ లో ట్వంటీ వస్తాయి, ట్వంటీ పీసెస్. అంటే టూ సెట్స్ తీసుకుంటే మన ప్రైస్ ఒక్కొక్క పీస్ వచ్చేసరికి సెవెంటీ నైన్ రూపీస్ పడుతుంది. చూస్తున్నారా, సెవెంటీ నైన్ రూపీస్ ఇలా ట్వంటీ పీసెస్ బల్క్ లో అయితే తీసుకుంటే. సో ఇప్పుడు ఈ ఈ బడ్జెట్ చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా తక్కువ కాస్ట్. ఒక పీస్ వచ్చేసరికి సెవెంటీ నైన్ రూపీస్ పడుతుంది. సో మనకి ఈజీగా పెట్టుబడులకే కాదు, పెట్టుబడులకి పెట్టుకోవచ్చు, ముత్తైదులకి పెట్టుకోవచ్చు, గుళ్ళకి వాటికి. మనం ఇప్పట్లో చాలా పూజలు చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. సో ముత్తైదులకి ఇవ్వాలి అనుకుంటే ఇంత best best cloth, best best అంటే చాలా best cloth and reasonable price. ఇంత మంచి కలెక్షన్స్ ని మీరైతే మీ రిలేటివ్స్ కి లేదా నైబర్స్ కి ఫ్రెండ్స్ జాకెట్ ముక్క పెడితే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. సో పెట్టుబడికి కూడా రీజనబుల్ ప్రైస్, అసలు మిస్ అవ్వకండి ఈ ప్రైస్ ని. సో ఇదైతే ప్రింటెడ్ చెక్స్ విత్ ప్రింటెడ్, అలాగే ప్లెయిన్ లో బుటీస్ వచ్చింది అయితే నైన్టీ నైన్ రూపీస్ ఒక పీస్ వచ్చేసరికి రిటైల్ కాస్ట్ అది. అదే మీకు బల్క్ లో కావాలి అంటే సెవెంటీ నైన్ రూపీస్. ఈ చెక్స్ వచ్చేసరికి just ninety rupees retail cost. అదే మీరు బల్క్ లో కొనుక్కోవాలి అనుకుంటే ఎంత అనుకుంటున్నారు, సిక్స్టీ నైన్ రూపీస్ పడుతుంది. సో టూ సెట్స్ కనుక మీరు కొనుక్కుంటే ట్వంటీ పీసెస్ ఉంటాయి. అలాగే దీని ఒక్కొక్క పీస్ కాస్ట్ వచ్చేసరికి సిక్స్టీ నైన్ రూపీస్ వస్తుంది. సో అసలు మిస్ అవ్వకండి. మీకు ఈ కంటెంట్ మీకు ఆల్రెడీ అర్థమయ్యింది అని ఫీల్ అవుతున్నాను. సో అర్థం కాకపోతే ఖచ్చితంగా కామెంట్ చేయండి, లేదా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కి మెసేజ్ కానీ కాల్ కానీ చేసేయండి. సో అడ్రస్ తెలుసు కదా, ముత్యాలంపాడు సాయిబాబా టెంపుల్ ఎదురుగా ఆక్స్ఫర్డ్ స్కూల్ పక్కనే మన Tejaswini Fashions ఉంటుంది, మెయిన్ రోడ్ మీదే. అసలు మిస్ అవ్వకండి. ఇలాంటి మంచి మంచి కలెక్షన్స్ కోసం మళ్ళీ రేపైతే కలుద్దాం. Until then, bye bye.